హాయ్ అండి, తెలుగు గార్డెన్కి స్వాగతం. తెలుగు గార్డెన్లో ములగ మొక్క వచ్చిందండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎన్ని రోజులుగా నేను మా గార్డెన్లో ములగ మొక్క పెట్టాలి పెట్టాలి అనుకున్నాను, నాకు కుదరలేదు. కానీ మా నైబర్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే వాళ్ళు ఒక చిన్న స్టెమ్ తీసుకొచ్చి ఇచ్చారు, అంతే. ఆ స్టెమ్ అసలు ఒక వన్ వీక్ అలా పడేసే ఉంచాను, నాకు కుదరక. తర్వాత ఊరికే తీసుకొచ్చి పాట్లో గుచ్చేసా, అంతే. చక్కగా చిగుర్లు వచ్చేసాయి చూడండి. ఈ లేతగా వచ్చిన చిగుర్లన్నిటినీ మనం కట్ చేసేసామనుకోండి, అప్పుడు కొత్తగా వచ్చే చిగుర్లకి పూత పింద నిలుస్తుంది. చక్కగా ములగకాయలు మనం కోసుకోవచ్చు అన్నమాట. ఈ లేత చిగుర్లని ఎప్పటికప్పుడు తుంచేస్తూ ఉండాలి, మనకు తెలిసిందే కదా. అప్పుడు కొత్త కొమ్మలు వచ్చి వాటికి కాయలు పూలు వచ్చేస్తాయి. ఇంకా ఈ ములగాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ములగాకుతో మన ఆరోగ్యానికి ఎంతో మంచి మేలు చేస్తుంది. మన ఆరోగ్యానికే కాదండి, మొక్కలకి కూడా ఈ ములగాకు ఎంత బాగా పనిచేస్తుందో. మొక్కలు మొక్కలకే సహాయపడటం అంటే ఇదే కదా. ఈ ములగాకు కషాయం మొక్కలకి ఇచ్చారంటే అబ్బా ఎంత చక్కగా గుబురుగా పచ్చగా పెరిగిపోతాయి. అలాగే ఈ మునగాకుని మనం పప్పులో వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. నేను కాయల కోసం కాదు కానివ్వండి, ఆకు కోసం ఈ మొక్కని పెంచుకుంటున్నాను. నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను, కానీ నాకు ఇప్పటికీ కుదిరింది. అయినా అసలు చిగురు వస్తుందని నేను అనుకోలేదు. పాపం నా మీద ప్రేమ అది కూడా చూపించింది, చక్కగా చిగురు వచ్చేసింది. బతుకుతుంది అని నేనైతే అనుకోలేదు. ఊరికే ఎండిపోయింది. ఈ పైన ఎలా అయిపోయిందో చూడండి, కొమ్మ అలా అయిపోయింది మొత్తం. కానీ నేను దాన్నే అసలు ట్రై చేద్దాం వస్తుందో రాదో అని గుచ్చాను, నాకు చక్కగా వచ్చేసింది. ఇది వచ్చాక నేను ఈ చిగుర్లన్నీ కోసాక మీకు నేను ఎలా దీన్ని పెంచాను అనేది చెప్తాను. మీకు కూడా బాగా కాయలు వచ్చేసి మెచ్యూర్ అయిపోయిన ప్లాంట్ ఉంటుంది చూసారా, దానికి పూత పింద ఉన్న ప్లాంట్ నుంచి ఎవరి దగ్గర నుంచి అయినా ఇంత స్టెమ్ తెచ్చుకున్నారనుకోండి, ఇంత లావుది ఒక మన అరచేయి అంత పొడవు ఉంటే చాలు స్టెమ్. ఆ స్టెమ్ని ఇలా శాండ్లో గుచ్చేయటమే అండి. మీరు ఏం చేయక్కర్లా, అలవీరాలో డిప్ చేయక్కర్లా, లేకపోతే ఫంగిసైడ్లో డిప్ చేయక్కర్లా. ఈ కొమ్మని ఏ రకంగా డిప్ చేయకుండానే మీకు చక్కగా ములగ చెట్టు వచ్చేస్తుంది. అసలు ఈ రైనీ సీజన్లో పెట్టుకున్నారనుకోండి, చూడండి ఎన్ని చిలవలు పలవలు కొమ్మలు వేసుకుంటూ వచ్చేసిందో నాది. చిగుర్లు పెట్టుకుంటూ కొమ్మలు వేసుకుంటూ వచ్చేసింది. ఈ రైనీ సీజన్లో అయితే మీరు ఎలా గుచ్చితే అలా వచ్చేస్తుంది. నేను అస్సలు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైము ట్రై చేశాను, సక్సెస్ అయ్యాను ఈ ములగ చెట్టుకి. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. కాయల కోసం కాదు, కాయలు కూడా వస్తే ఇంకా హ్యాపీనే. నేను ఆకు కోసం మాత్రమే ఈ చెట్టుని పెంచుకుంటున్నాను. మీకు కూడా ఏదైనా అపోహలు, దీనికి గొంగళి పురుగులు వస్తాయి అలా అనే అపోహలు ఉంటాయి, అలాంటివి ఏమైనా ఉంటే పక్కన పెట్టేసి ములగ చెట్టుని పెంచుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ ములగాకు మన మొక్కలకి ఉపయోగపడుతుంది, మన హెల్త్కి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మీ అందరి గార్డెన్లో కూడా ఈ ములగ చెట్టుని పెంచుకుంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thanks for watching.